Hi everyone, welcome to our channel Konaseema Ruchulu. ఈరోజు మన వీడియోలో gulab jamun చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చాలామందికి గులాబ్ జామ్ చేసేటప్పుడు పగుళ్ళు రావడం, గట్టిగా ఉండడం, లోపల సరిగ్గా ఉడకకపోవడం, పాకం కూడా కరెక్ట్గా లేకపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఈ టిప్స్తో చేసి చూడండి, చాలా చాలా బాగా వస్తాయి. సాఫ్ట్గా ఉంటాయి, పాకం కరెక్ట్గా ఉంటుంది, తీపి అన్నీ సరిపోతాయి. మొదటిసారి చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. గులాబ్ జామున్కి నేను mtr gulab jamun ప్యాకెట్ తీసుకున్నానండి. ఇదనే కాదు, మీకు నచ్చినది ఏదైనా తీసుకోవచ్చు. ఏది తీసుకున్నా సరే ఈ విధంగా చేస్తే సరిపోతుంది. ఇది 175 గ్రాముల ప్యాకెట్. ఏదైనా కప్పు తీసుకొని ఈ విధంగా పిండి కొలుచుకోవాలి. నొక్కు పెట్టకూడదండి, కప్పుకి ఎంత పడుతుందో అంత తీసుకోవాలి. చూడండి, కరెక్ట్గా ఒక కప్పు అయింది. మనం కొలతలతో చేస్తే మీకు తీపి, పాకం అన్నీ కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఇందులో తగినన్ని నీళ్లు పోసుకొని పిండి సాఫ్ట్గా కలుపుకోవాలి. పాలు కానీ అలా ఏమీ అవసరం ఉండదండి, మామూలు నీళ్ళతో కలుపుకోవచ్చు. కానీ ఈ విధంగా ఉండాలి. చూడండి, చేతికి అంటుకునే విధంగా ఇంత సాఫ్ట్గా కలుపుకుంటే పగుళ్ళు లేకుండా చాలా బాగా వస్తాయి. అలాగే చపాతీ పిండి కలిపినట్టు నొక్కి పెట్టి గట్టిగా కలపకూడదు, స్మూత్గా పై పైనే కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాక మూత పెట్టేసి ఒక్క 5 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇంకా మళ్ళీ పిండి కలపడం అలా ఏమీ అవసరం ఉండదండి. ఇంకా డైరెక్ట్గా బాల్స్ చేసేసుకోవచ్చు. ఈ బాల్స్ చేసుకోవడానికి చేతికి ఇలా కొంచెం నూనె రాసుకొని కొద్ది కొద్దిగా పిండి తీసుకొని రౌండ్గా చేసుకోవాలి. నూనె రాసుకోవడం వల్ల చేతికి పిండి అంటకుండా ఉంటుంది. అలాగే పగుళ్ళు రావండి, ఎందుకంటే పిండి బాగా సాఫ్ట్గా కలిపాం కదా. ఇలా సాఫ్ట్గా కలుపుకుంటే పగుళ్ళు రావు, లోపల చాలా బాగా ఉడుకుతుంది, బాల్స్ కూడా పైకి పొంగినట్టు బాగా వస్తాయి. అదే పిండి గట్టిగా కలిపారనుకోండి, పైన పగుళ్ళు వచ్చేస్తాయి, లోపల సరిగ్గా ఉడకదు, gulab jamun కూడా సాఫ్ట్గా రావు, గట్టిగా వస్తాయి. చూడండి, అన్నీ ఇలా చేసుకున్నాం కదా. ఇప్పుడు పంచదార పాకం కోసం పంచదార కొలుచుకుందాం. మనం ఏ కప్పుతో అయితే గులాబ్ జామ్ పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పుకి 2 కప్పుల పంచదార, 3 కప్పుల నీళ్లు పోసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుందండి, మీకు తీపి సరిపోతుంది, పాకం కూడా కరెక్ట్గా సరిపోతుంది. ఇందులో 4 యాలకులు వేసుకోవాలి. ఒక పొయ్యి మీద డీప్ ఫ్రైకి సరిపడా నూనె పెట్టుకోవాలి. ఒక పొయ్యి మీద పంచదార పాకం పెట్టుకోవాలి. రెండు కూడా ఒకేసారి పెట్టుకోవాలండి. పంచదార పాకం మీడియం ఫ్లేమ్లో ఉండాలి, ఎందుకంటే గులాబ్ జామున్స్కి జామున్స్ వేడిగా ఉండాలి, పాకం కూడా వేడిగా ఉండాలి. అందుకే రెండు ఒకేసారి పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే నూనె బాగా వేడిగా ఉండాలండి. సరిగ్గా వేడవకుండా వేస్తే విడిపోయినట్టు అయిపోయి పగుళ్ళు వచ్చేస్తాయి. చూడండి, నూనె ఇలా వేడైంది కదా. ఇలా వేడయ్యాక లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. నూనె బాగా వేడిగా ఉండాలి. లో ఫ్లేమ్లో పెట్టి ఇలా బాల్స్ వేసి ఫ్రై చేసుకోవాలి.
మనం ఒక ప్యాకెట్ తీసుకున్నాం కదండి, అన్నీ ఒకేసారి ఇలా ఒక వాయిలో వేయించేసుకోవచ్చు. అప్పుడు అన్నీ సమానంగా వేగుతాయి, బాగుంటాయి. చూడండి, చక్కగా వేసిన వెంటనే ఇలా పైకి పొంగింది అంటే పిండి సాఫ్ట్గా ఉన్నట్టు, ఎక్కడా కూడా పగుళ్ళు లేవు. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. గరిటెతో ఇలా అంటూ ఉంటే అన్ని వైపులా రంగు సమానంగా వస్తుంది. ఒకవైపు పాకం చూసుకుంటూ ఉండాలి. చూడండి, పంచదార కూడా కరిగింది. గులాబ్ జామున్స్కి పాకం ఎప్పుడూ కూడా ఎక్కువ రాకూడదండి, చాలా లేత పాకం రావాలి. ఒక్క 7-8 నిమిషాలు అలా మరిగితే సరిపోతుంది. ఎక్కువ పాకం రానిచ్చారనుకోండి, ఇవి అస్సలు నానవు, చాలా గట్టిగా అలా ఉండిపోతాయి. చూడండి, పాకం మరగడం మొదలైంది కదా. ఇలా మరగడం మొదలైనప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి ఒక్క 7-8 నిమిషాలు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ లోపల మనకి బాల్స్ కూడా వేగుతున్నాయి. ఇవి ఇంకాస్త రంగు రావాలి. చూడండి, పాకం ఇలా బాగా మరిగింది కదా. నేను ఒక్క 8 నిమిషాలు ఉంచానండి. 8 నిమిషాల తర్వాత ఈ విధంగా ఉంటుంది. పట్టుకొని చూస్తే జిగురు కానీ ఏమీ అనిపించదు, చాలా నీళ్ళలా ఉన్నట్టే ఉంటుంది. అలానే ఉండాలి. ఇప్పుడు పాకం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, ఇవి కూడా ఇలా వేగినాయి కదా, నూనె నరుగ తగ్గింది. ఇవి కూడా బాగా రంగు మారినాయి. ఈ రంగు ఉండాలండి. పాకంలో వేసాక లైట్ రంగు అవుతాయి కాబట్టి ఈ రంగు ఉంటే సరిపోతుంది. వేడి వేడి జామున్స్ని వేడి వేడి పాకంలో వేసుకోవాలి. గులాబ్ జామున్కి నూనె ఎప్పుడూ కూడా అస్సలు లాగదండి. మీకు ఆ నూనె కూడా పాడవదు, చక్కగా ఉంటుంది. నూనె కూడా ఎక్కువ ఉండాలి, తక్కువ నూనెలో వేయించుకోకూడదు. పాకంలో వేసాక మధ్య మధ్యలో ఇలా అటు ఇటు కలుపుతూ ఉంటే అన్ని వైపులా సమానంగా నానుతాయి. వెంటనే నానిపోతాయండి. ఒక్క 20 నిమిషాల టైం కూడా పట్టదు. చూడండి, ఇవి ఇలా సగం పైన నానేక రెండో వైపుకి తిప్పుకోవాలి. రెండు వైపులా సమానంగా ఉంటాయి. మీరు 2 ప్యాకెట్లు చేయాలి అనుకున్నారనుకోండి, ఇవి ఇలా పూర్తిగా నానిన తర్వాత వేరే గిన్నెలోకి తీసేసుకొని ఇంకొక ప్యాకెట్ కలిపి చేసుకోవాలి. ఒకేసారి 2 ప్యాకెట్ల పిండి కలిపి చేసుకోవద్దు. ఒక్కొక్క ప్యాకెట్ అనుకోండి, ఇలా ఒకేసారి వేయించుకోవచ్చు. ఒకేసారి జామున్స్ అన్నీ నానిపోతాయి. నేను 2-3 ప్యాకెట్లు చేయాలి అనుకున్నా విడివిడిగా చేస్తాను, కలిపి చేయను. చూడండి, పూర్తిగా నానిన తర్వాత ఈ విధంగా ఉంటాయి. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. బయట 2-3 రోజుల వరకు ఉంటాయండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజుల వరకు నిల్వ ఉంటాయి. ఐస్ క్రీమ్తో తింటే ఇంకా బాగుంటాయి. మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉందన్నప్పుడు ముందు రోజు చేసేసి పెట్టుకోవచ్చు. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఈ విధంగా ఒక్కసారి చేసి చూడండి ఫ్రెండ్స్, అందరూ మెచ్చుకుంటారు. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.